ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో పున్నమ తోటలో ఏదైతే అష్టబంధన మహాసంప్రోక్షణ కార్యక్రమం జరిగిందో దాని గురించి ప్రీవియస్ వీడియోలో మనం కొంచెం చెప్పుకున్నామండి. అయితే ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ హోమం జరిగే ముందు మనకి ఈ ఫ్రంట్ ఏంటంటే ఇక్కడ అంతా కూడా కలశం పూజ జరిగింది. కలశం పూజ వచ్చేసి కూడా మనకి 1 అవర్ జరిగింది. ఇక్కడ 1 అవర్ చేపించారు. అంటే చాలామంది పురోహితులు కూర్చొని వేద మంత్రాలతో ఏంటంటే ఈ కార్యక్రమాన్ని జరిపించారు. అయితే ఇక్కడ మనము ఈ హోమాలు చూసుకోవచ్చు. 8 హోమాలు పెట్టారండి. 8 దిక్కులలో 8 హోమాలు పెట్టారు. సో మూర్తిని మధ్యలో పెట్టి హోమాల చుట్టూ పెట్టి అష్టబంధనం చేయడానికి అలా పెట్టారండి మొత్తం కూడా. అండ్ ఇక్కడ మెయిన్గా ఇక్కడ నేను తెలుసుకున్న విషయం ఏంటంటే ఈ తిరుమల శ్రీవారి ఆలయంలో ఏంటంటే 12 సంవత్సరాలకు ఒకసారి ఈ అష్టబంధన అదేవిధంగా మహాసంప్రోక్షణ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిపిస్తారంట. అండ్ అదేవిధంగా మహాసంప్రోక్షణలో భాగంగా ఇక్కడ మనకి శనివారం నుంచి 26వ తారీఖు శనివారం నుంచి గురువారం వరకు కూడా అష్టబంధనం అనేది నిర్వహించారు. ఈ కార్యక్రమాలు ఎందుకు అన్ని రోజులు చేశారు అని అంటే ఇందులో వేసే ద్రవాలు ఏదైతే ఉన్నాయో అవి ఇష్టం వచ్చినట్టుగా కాకుండా వాళ్ళు వాటిని సేకరించి, అంటే 8 రకాల ద్రవాలని వేద పండితులు సేకరించి వాటిని ఎండపెట్టి వాటిని చేసి ఆ ఏదైతే హోమం ఉందో దానిలో వేయడానికి మన అంత టైం తీసుకుంటారండి. ఇష్టం వచ్చినట్టుగా ఏదైతే అది వెయ్యరు. వాళ్ళు ఏదైతే ఉందో వాటిని కొన్ని చూర్ణాలు అవన్నీ కూడా కలిపి చేస్తారు. అవి ఏంటో కూడా చెప్తాను. ఈ 8 రకాల ద్రవ్యాల్లో ఏంటంటే శంఖచూర్యంతో ఏమో చంద్రుడు, అదేవిధంగా తేనె మైనంతో రోహిణి, లక్కలో అగ్ని, గుగ్గిలంతో చండ, ఎర్ర పత్తితో వాయువు, త్రిఫల చూర్ణంతో హరి, గైరికంతో స్కందుడు, గేదె వెన్నతో యముడిని ఆరాధిస్తారంట. అందుకని వీళ్ళు ఇంత టైం తీసుకొని అన్ని రోజులు పూజలు చేసి ఆ చివరి రోజు ఏదైతే హోమం ఉందో అది చేస్తారు. మహాసంప్రోక్షణ కార్యక్రమం అనేది ఇలా మొదలు పెట్టారండి. ఫస్ట్ కలశం పూజ చేసుకొని తర్వాత అటు సైడ్ వెళ్ళారు. హోమం వైపు వెళ్ళి లోపల హోమం చేసేటప్పుడు ఏంటంటే మొత్తం చుట్టూ కూడా కవర్ చేసేసారు. చుట్టూ అంతా కూడా పర్దాలు వేసేసి కర్టన్స్ వేసేసి మొత్తం కవర్ చేశారు. ఎవరు చూడకుండా అంతా కర్టన్స్ వేసేసి లోపల హోమం అనేది నిర్వహించారు. మనము ఎలా అయితే మన లక్ష్మీ పూజ చేసుకున్నప్పుడు మనము కలశం పెట్టుకుంటామో అదే విధంగా పెట్టి ఇక్కడ ఈ పూజ అనేది జరిపించడం జరిగింది. అయితే ఇక్కడ మనకి చాలా రకాల పువ్వులు అండ్ అదేవిధంగా చాలా రకాల ద్రవ్యాలు ఇవన్నీ కూడా సేకరించి ఇక్కడ ఈ కార్యక్రమం అయితే జరిపించారు. వేద పండితులు అందరూ కూడా చక్కగా వేదాలు చదివి అంత మంత్రాలు చదివి చేశారు. అండ్ అదేవిధంగా ఇక్కడ మీరు చివరి వరకు చూసినట్టయితే కలశం అభిషేకం కూడా ఉందండి. అది కూడా చివరికి నేను చూపిస్తాను. కలశాభిషేకం కూడా ఉంది. ఇక్కడ ఏదైతే కలశం ఉందో అక్కడ ఆ వాటర్ తీసుకెళ్ళి మనకి పైన కలశానికి పూజ చేస్తారు. గోపురం మీదకి తీసుకెళ్ళి ఏదైతే అగ్ని స్వచ్ఛమైంది, ఎందుకంటే మనం దేవుణ్ణి ఆరాధించాలి అని అంటే అగ్నితోనే ఆరాధిస్తాము. దేనికి అని అంటే ఏదైనా కలుషితం అవుతుంది, కానీ అగ్నిని మాత్రం ఎవరు కలుషితం చేయలేరు. కాబట్టి అగ్ని ద్వారా మనము భగవంతుణ్ణి ఆరాధిస్తాము. కనుక ఇటువంటి వాటిని మనం పాల్గొంటే ఏంటంటే మనం చాలా వరకు తెలుసుకుంటాం అవి ఎందుకు చేస్తారు. ఇదివరకు పూర్వకాలంలో ఏంటంటే యజ్ఞాలు చేసేవారు, మనం చదువుకున్నాము, యజ్ఞాలు చేసేవారు, హోమాలు చేసేవారు, వర్షాలు పడకపోతే యజ్ఞాలు చేసేవారు. సో ఆ విధంగా ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మనము చేర్చుకోవాలి అని అంటే ఇలా హోమాలు చేసి మనం తీసుకొస్తాం. సో అదేవిధంగా ఇక్కడ మన ఈ ఆలయంలో మన తిరుమల శ్రీవారికి సంబంధించిన ఆలయాల్లో ఏంటంటే 12 సంవత్సరాలకు ఒకసారి అష్టబంధన, అదేవిధంగా మహాసంప్రోక్షణ అనే కార్యక్రమాలు జరిపిస్తారంటండి. ఇది మెయిన్గా చూడాల్సిన ఘట్టం, ఇది అందరూ కూడా చూడాల్సిన ఘట్టము. సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చూడొచ్చు. చాలా రకాల పువ్వులు ఇవన్నీ కూడా హోమంలో వేస్తారు. లాస్ట్కి ఏది కూడా మిగల్చరు. ప్రతి ఒక్కటి మనకి అమ్మవారి దగ్గర చండీయాగాన్ని మీరు ఒకరు చూసినట్టయితే మీకు తెలుస్తుంది. ఆ చండీయాగంలో ఏ విధంగా అయితే మొత్తం అంతా పూజ అంతా అయిన తర్వాత దానికి సంబంధించిన పదార్థాలు కానీ ఏదైతే ఉంటాయో అన్నీ కూడా మనం హోమంలో అమ్మవారికి సమర్పిస్తాము, అగ్నిదేవుడికి సమర్పిస్తాము. అదేవిధంగా ఇక్కడ కూడా మనము భగవంతుని ఆరాధించడానికి అగ్నిలో అన్నిటినీ కూడా ప్రసాదాలని అన్నిటినీ కూడా అందులో అర్పించి భగవంతుని మనం ఆరాధిస్తాము. సో ఆ విధంగా ఇక్కడ మనకి మంగళవాద్యాలు అన్నీ నడుమున మనకి ఇక్కడ ఈ హోమం అనేది జరిగిందండి. ఈ సంప్రోక్షణ కార్యక్రమం అనేది జరిగింది. సో ఇక్కడ నుంచి ఈ కార్యక్రమం మొత్తం కూడా ముగించుకొని ఇక్కడ నుంచి కలశాన్ని తీసుకొని పైకి వెళ్ళి పైన కలశాన్ని పెట్టి ఆ కలశానికి అభిషేకం చేశారు. ఇది కూడా మనకి 1 hour 1.5 hour time పట్టిందండి. పైన కలశంకి అభిషేకం చేసేటప్పుడు కూడా మనకి 1 అవర్ టైం పట్టింది అక్కడ. సో అక్కడ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా క్లీన్గా అన్నీ నీట్గా చేశారనమాట. ప్రతి ఒక్కటి కూడా చాలా సాంప్రదాయబద్ధకంగా నీట్గా చేశారు.